Welcome to Anu family Telugu traveller. నవరాత్రుల్లో ఏడవ రోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ తొమ్మిదో తారీఖు ఆశ్వీజ శుద్ధ సప్తమి బుధవారం, మూలా నక్షత్రం. విజయవాడలో ఆ రోజు అమ్మవారి అలంకరణ సరస్వతీదేవి. ఆ రోజు అమ్మవారికి కట్టే చీర రంగు రాయల్ బ్లూ. అదే రంగు చీర మనం కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం పూర్ణం బూరెలు. తొమ్మిది రోజులు పూజ చేయడానికి వీలు లేని వారు ఈ రోజు పూజ చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. విద్య, కళలకు సంబంధించి భక్తులు అమ్మవారిని ఈరోజు ప్రార్థిస్తారు. ఈరోజు శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి అవతారం కాలరాత్రి. అమ్మవారికి ఈరోజు కట్టే చీర రంగు బూడిద రంగు. అదే రంగు చీర మనం కూడా కట్టుకొని అమ్మవారిని పూజిస్తే మంచిది. నైవేద్యం పాయసం. ఈమె శరీరం ఛాయ చీకటి వలె నల్లగా ఉంటుంది. ఇందుకే ఈ దేవికి కాలరాత్రి అని పేరు. ఆమె వాహనం గాడిద. ఈ తల్లి ఎప్పుడు శుభ ఫలితాలను ఇస్తుంది. అందువలన ఈమెని శుభంకరి అని కూడా పిలుస్తారు. ఆమె భయంకరమైనది మరియు విశ్వంలోని దుష్ట శక్తులను కూడా భయపెట్టింది. ఆమె కాళీదేవి యొక్క అత్యంత విధ్వంసక అవతారం మరియు శనిగ్రహంపై పాలించేది. ఈ రోజు అమ్మవారిని పూజించడం వలన అఖండ కీర్తి, ఐశ్వర్య ప్రాప్తి. Please like, share and subscribe. Thanks for watching.